మీ జీవితంలో మీరు ఎప్పుడైనా గత జ్ఞాపకాన్ని గూర్చిన పశ్చాత్తాపం మిమ్మల్ని మీరు ప్రస్తుతం అనుభవించకుండా చేసి మిమ్మల్ని వేదనకు గురి చేసినట్లుగా మీరు గుర్తించారా? చాలాసార్లు గతకాలము గురించిన పశ్చాత్తాపంతో ప్రస్తుత కాలము కృంగిపోతూ ఉంటాం. అయితే గతములో మనం దాటివేసి వచ్చిన వాటి గురించి మనం పశ్చాత్తాపపడటం, బాధపడటం మంచిదే. అయితే ప్రస్తుతం వాటి గురించి ఎక్కువగా ఆలోచించటం వలన ప్రస్తుతముందున్న ఆనందాన్ని, సంతోషాన్ని నువ్వు ఇప్పుడు అనుభవించలేవు. నా ప్రియ సహోదరి సహోదరుడా, ప్రస్తుతమందు మనం ఏదైతే చేస్తామో అదే మన భవిష్యత్తుగా నిర్ణయించబడుతుంది. ఈరోజు నువ్వు బాగా bible చదివితే రేపు నువ్వు ఓ గొప్ప ప్రీచర్ అవుతావు, వాక్యాన్ని చెప్పే బోధకుడు అవుతావు. ఈరోజు నువ్వు ఏదైతే నేర్చుకుంటావో అదే నీకు రేపు నీ భవిష్యత్తు అవుతుంది. కాబట్టి ఎప్పుడు కూడా గతము గురించిన ఆలోచనల కంటే కూడా, ఫ్యూచర్ గురించిన భయాల కంటే కూడా ప్రస్తుతమందు ఉన్న పరిస్థితిని బట్టి నువ్వు సంతోషించాలి, ఆనందించాలి. ప్రతి ఒక్కరు కూడా పొరపాట్లు చేస్తారు. అసలు పొరపాటు చేయని వ్యక్తి ఎవరైనా ఉన్నారా అని అడిగితే చేతులు ఎత్తమంటే ఒక్కరు కూడా ఎత్తరు. ఎందుకంటే పొరపాట్లు చేయని వ్యక్తి ఎవరుంటారు? అయితే పొరపాట్లు చేయడం తప్పు కాదు, కానీ ఆ పొరపాటును పదే పదే చేయటం అతిపెద్ద పాపం, అతిపెద్ద తప్పు. bible కూడా పొరపాటు చేయటం తప్పుగా పరిగణించట్లేదు, కానీ పొరపాటు చేసిన వాడిని పాపిగాను, ఘోరమైన పాపిగాను పరిగణించట్లేదు. కానీ పొరపాటు చేసిన వాడు అదే పొరపాటుని పదే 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 చేయటం బట్టి వాడిని ఘోరమైన పాపిగా పరిగణిస్తుంది. నా జీవితంలో అయితే జరిగిన పొరపాటును బట్టి చాలాసార్లు అనుకుంటాను నేను కూడా, ఎందుకు నేను ఆ పొరపాటు చేశాను, చేయకుండా ఉంటే నా భవిష్యత్తు బాగుండేదే కదా, నా జీవితం బాగుండేదే కదా అని అనుకున్నాను. కానీ చిన్న చిన్న పొరపాట్లు చేయటం వల్ల నేను పెద్ద పెద్ద పాఠాలు నేర్చుకున్నాను అని సాక్ష్యం చెప్పగలుగుతాను. ఎందుకంటే అసలు నా ప్రభువుని నేను అనుసరించడానికి కారణం నేను చేసిన ఒక చిన్న పొరపాటు. ఆ పొరపాటు మూలంగానే నేను పూర్తిగా ప్రభు ఆధీనంలోకి వచ్చాను, ప్రభువుని ఆశ్రయించాను, ప్రభువుని నమ్ముకున్నాను, ఆయనను వెంబడించగలిగాను. ఇప్పుడు ఆ తప్పు చేయాలంటే ఒకటికి పది సార్లు, పదిసార్లు కాదు వెయ్యి సార్లు ఆలోచించి, వామ్మో ఆ తప్పు జోలి పోకూడదు, ఆ పొరపాటును నేను మళ్ళీ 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 చేయకూడదు అని నేను గుర్తించాను. అందుకే నేను ఆ పొరపాటుకు దూరంగా ఉంటున్నాను. నా ప్రియ సహోదరి సహోదరుడా, ఏదో ఒక పొరపాటు మీ జీవితంలో మీరు కూడా చేశారు. అయితే పొరపాటును గుర్తించి సరి చేసుకోవటం జ్ఞాని యొక్క లక్షణం. మోషే గారు కూడా ఒక పొరపాటు చేశాడు. ఆవేశంలో, ఉద్రేకంలో, యవన కాలంలో ఒక పొరపాటు చేశాడు. ఆ ఐగుప్తుని చంపి ఇసుకలో సమాధి చేశాడు. ఇప్పుడు సమాధి చేశాడు కాబట్టి అతనికి శిక్ష పడుతుందని అక్కడి నుంచి తప్పించుకొని మిద్యాను అరణ్యంలోనికి వెళ్ళాడు. ఇప్పుడు నేను మళ్ళీ అడుగుతున్నాను, మోషే తన జీవితంలో ఎప్పుడైనా ఇంకొక వ్యక్తికి హాని చేసినట్లుగా మీరు చూశారా? చూడలేరు. ఎందుకంటే తన పొరపాటును గుర్తించాడు. అయ్యో, నేను దేవుని యొక్క ప్రణాళికను ఎరుగకయే తప్పు చేసి తిని కదా, ఆయన ప్రణాళిక కేవలము ఒక్క ఇశ్రాయేలుని రక్షించటం కాదు, ఇశ్రాయేలీల సర్వ సమాజాన్ని రక్షించటం. నన్ను ఆయన పుట్టించిందే ఇశ్రాయేలీలను ఐగుప్తు చెర నుండి విడిపించడం కోసం, వాగ్దాన భూమికి నడిపించడానికి కదా. నేనేమిటి ఇంత పొరపాటు చేశాను అని అతడు పశ్చాత్తాపడ్డాడు. తాను ప్రార్థన చేస్తూ తొంభయో కీర్తనలు అంటాడు, మాకు జ్ఞాన హృదయము దయచేయము అని అన్నాడు. తొంభయో కీర్తన పన్నెండవ చరణంలో. జ్ఞాన హృదయం ఎందుకంటే పదే పదే ఆ పొరపాటును చేయకుండా జాగ్రత్త పడడానికి. జ్ఞానవంతుడు పదే పదే పొరపాట్లు చేయడు, ఇతరులు చేసిన పొరపాట్ల నుండి నేర్చుకుంటాడు. అందుకే మోషే గారు, అయ్యా మాకు జ్ఞాన హృదయం ఇవ్వండి, ఎందుకంటే మా బుద్ధికి ఇంకా సరైన అవగాహన లేదు, తప్పేదో ఒప్పేదో మేలేదో కీడేదో ఎరుగకయే, నీ ప్రణాళికను ఎరుగకయే మేము చాలాసార్లు పొరపాట్లు చేశామయ్యా. దాని ఫలితంగా నలభై సంవత్సరాలు మోషే తన తల్లిదండ్రులకు దూరం అయ్యాడు, తన ప్రజలకు దూరం అయ్యాడు, దేవునికి కూడా దూరం అయిపోయి మిద్యాను అరణ్యంలో ఒంటరిగా మోగజీవులను గొర్రెలను కాచుకున్నాడు. అక్కడే అతడు సాత్వికాన్ని నేర్చుకున్నాడు. ఎంత గొప్ప పాఠం కదా ఆ పాఠం. ఒక వ్యక్తి తన జీవితంలో కరుడుగట్టిన వ్యక్తిగా ఉన్నప్పుడు అతన్ని సాధుజీవిగా మార్చటమే దేవుని యొక్క ఉద్దేశం, సాత్వికుడుగా మార్చటమే దేవుని యొక్క ఉద్దేశం. ఈరోజు నీ జీవితంలో నువ్వు కరుడుగట్టిన వ్యక్తిగా, కఠినుడుగా, బండ హృదయం కలిగిన వ్యక్తిగా ఉన్నట్లయితే నా ప్రభువు నిన్ను త్వరలోనే సాధుజీవిగా మార్చబోతున్నాడు. ఎందుకంటే మోషే ఎంత కరుడుగట్టిన నేరస్తుడో తెలుసా? ఒక ఇశ్రాయేలీయుణ్ణి ఐగుప్తీయుడు కొట్టడం చూసినప్పుడు మోషే రక్తం మరిగిపోయింది, కోపం వచ్చింది, ఉక్రోషము, ఆక్రోషము, కఠినత్వం వచ్చేసింది. ఒక మనిషిని చంపే అంత కఠినత్వం. అదే మోషే తన పొరపాట్లు గుర్తించినప్పుడు దేవుడు అతను ఏమని పిలిచాడో తెలుసా? ఈ భూమి అంతటి మీద కూడా సాత్వికుడు అని అన్నాడు. ఎలా మారగలిగాడు? తన పొరపాటును గుర్తించాడు, తన యొక్క ఉక్రోషాన్ని, కోపాన్ని, ఉద్దండమైన కోపాన్ని గుర్తించాడు. అందుకే అతడు మళ్ళీ మళ్ళీ ఆ పొరపాటు చేయకూడదు అనుకున్నాడు. అందుకే తన జీవితంలో మళ్ళీ ఏ ఒక్క వ్యక్తికి కానీ హాని చేసినట్లుగా మోషే గారు కనిపించడు. రెండవది, దావీదు భక్తుడు కూడా తన జీవితంలో పొరపాటు చేశాడు. వ్యభిచరించవద్దు అన్న దేవుని ఆజ్ఞ ఉంది. అయితే ఆ ఆజ్ఞను అతిక్రమించి దావీదు పాపం చేశాడు. ఆ పాపాన్ని కప్పించుకోవడం కోసం హత్య చేశాడు. ఇలా పొరపాటు వెంట పొరపాటు చేసిన దావీదుని హెచ్చరించడం కోసం దేవుడు తన ప్రవక్తను పంపించాడు. నాతాను వచ్చి గద్దించినప్పుడు బుద్ధి తెచ్చుకుని వెంటనే పశ్చాత్తాపపడి, అయ్యో నేను ఇంత గొప్ప పాపాన్ని చేశానా అని పశ్చాత్తాపపడి దావీదు గారు ప్రార్థన చేస్తూ యాభై ఒకటవ కీర్తన పదవ చరణంలో అంటాడు, దేవా నాయందు శుద్ధ హృదయము కలుగుజేయము, నా అంతరంగములో స్థిరమైన మనసును నూతనముగా పుట్టించుము. దావీదు ఏమడుగుతున్నాడు తెలుసా? పాప హృదయం వద్దు, వ్యభిచారం చేసే హృదయం వద్దు, నరహత్య చేసే హృదయం వద్దు, ఒకనికి హాని చేసే హృదయం నాకు వద్దు.
దయచేసి నాకు శుద్ధాహృదయం ఇవ్వు ప్రభువా అని ఏడ్చాడు, ప్రలాపించాడు, దుఃఖపడ్డాడు. ఇక నా జీవితంలో మళ్ళీ ఆ పాపాన్ని నేను చెయ్యను అని అన్నాడు. దావీదు మరెప్పుడు కూడా మళ్ళీ అలాంటి పాపానికి పురిగొల్పబడలేదు, మరలా ఆ పాపాన్ని చేయలేదు. సాక్షాత్తు దేవుడే సాక్ష్యం ఇచ్చాడు. ఏమన్నా తెలుసా? దావీదు ఆ ఒక్క విషయంలో తప్ప మిగతా అన్ని విషయాల్లో నా హృదయానుసారుడుగా బ్రతికాడు. నా ప్రియ సహోదరి సహోదరుడు, నీ జీవితంలో నువ్వు చాలా పొరపాట్లు చేశావు, దేవునికి వ్యతిరేకంగా జీవించావు, నీ కుటుంబానికి వ్యతిరేకంగా నువ్వు బ్రతికావు, ఎన్నిసార్లు గద్దించినా లోబడని కుమారుని వలె బ్రతికావు. అయితే నా ప్రభు అంటున్నాడు, నీకు కూడా ఒక అవకాశం ఇస్తాను. దావీదుకు అవకాశం ఇచ్చాను. ఎప్పుడంటే పశ్చాత్తాపడ్డాడు కాబట్టి అవకాశం వచ్చింది. పశ్చాత్తాప పడకపోతే ప్రాయశ్చిత్తం లేదు, అవకాశం దొరకదు. ఫలితంగా దావీదు మరణ శాసనం రద్దు చేయబడింది. నా ప్రియ సహోదరి సహోదరుడా, నీ జీవితంలో ఏమైనా పొరపాట్లు చేశావా? తెలిసి తెలియక చేసున్నావా? అయితే అవి ఘోరమైన పాపాలుగా పరిగణించబడక ముందే ఆ పొరపాట్లను గుర్తించి అడుగు దావీదు వలె, ప్రభువా నాకు శుద్ధాహృదయం ఇవ్వయ్యా, శుద్ధాహృదయం లేకపోబట్టే నేను అపవిత్రమైన కార్యకలాపాలు చేశాను, నా జీవితంలో చేయను ప్రభువా అని మనం అడగాలి. ముప్పై రెండు సంవత్సరాల వయసు కలిగిన యవనస్తుడు ఓ గొప్ప పేరుగాంచిన ఓ పెద్ద బ్యాంకుకి మేనేజర్గా నియమించబడ్డాడు. అంత చిన్న వయసులో అతడు అంత ఉన్నతమైన స్థితికి తాను చేరతానని కలలో కూడా ఊహించలేదు. అయితే తన వయసు అనుభవానికి మించిన ఉద్యోగమని అతడు గుర్తించాడు. తాను ఏమాత్రం కూడా పొరపాటు చేసినా కొన్ని కోట్ల రూపాయలు నష్టము తన బ్యాంకుకి వస్తుంది. కాబట్టి ఎంతో కాలముగా ఆ బ్యాంకులో పనిచేస్తున్న కొంతమంది సీనియర్స్, తనకంటే ముందున్నవారు, ఒక పెద్ద ఆయన దగ్గరకు వెళ్ళి సలహాను అడిగాడు. నేను చిన్న వయసులోనే ఈ బ్యాంకుకి మేనేజర్ని అయ్యాను, అయితే నేను చేసే పొరపాట్ల వలన ఈ బ్యాంకుకి నష్టం రాకూడదు, కాబట్టి మీరు నాకు కొన్ని సలహాలు చెప్పండి, సూచనలు చెప్పండి, మీరెంతో అనుభవజ్ఞులు కదా అని అడిగాడు. అందుకు ఆ పెద్ద ఆయన నింపాదిగా ఏమని సలహా ఇచ్చాడంటే, సింపుల్ అండి, దాని గురించి మీరు పెద్దగా ఆలోచించాల్సిన అవసరం లేదు. ఒకటికి పదిసార్లు లేదా వంద సార్లు అయినా ఆలోచించి ఓ మంచి నిర్ణయాన్ని తీసుకోండి. Take right decisions in right time అని చెప్పాడు. సరైన సమయంలో మంచి నిర్ణయాలు తీసుకోండి, సరిపోతుంది అని చెప్పాడు. అతను అనుకున్నాడు, ఇతడేదో గొప్ప గొప్ప సలహాలు ఇస్తాడు అనుకున్నాను, కానీ ఇతడేంటి సింపుల్గా మంచి తీర్మానాలు, మంచి డెసిషన్స్ సరైన సమయంలో తీసుకోండి సరిపోతుంది అంటాడేంటి అని కొంచెం అతను కోపగించుకున్నాడు. అలా కాదండి, మీరు చెప్పింది కరెక్టే, కానీ ఆ సరైన తీర్మానాలు నేను ఏ విధంగా తీసుకోగలనో కాస్త వివరించి చెప్పండి అని అన్నాడు. అందుకు ఆ పెద్ద ఆయన ఏమని సమాధానం చెప్పాడంటే, కాస్త అనుభవం మీకు వస్తే చాలండి అని అన్నాడు. ఇప్పుడు ఇంకొంచెం చిర్రెక్కిపోయింది ఈ యవనస్తుడైన మేనేజర్కి. సరిగ్గా ఏదైనా ఎక్స్ప్లెయిన్ చేస్తాడనుకుంటే సింపుల్గా ఒకటే కొటేషన్లో చెప్తున్నాడేంటి, మంచి తీర్మానాలు సరైన సమయంలో తీసుకోమంటాడు, పోనీ అవి ఎలా తీసుకోవాలని అడిగితే మీకే అనుభవం ద్వారా వస్తాయి అంటాడు, ఏం మాకు తెలియదా మాత్రం అని అనుకున్నాడు. అదేనండి, ఆ అనుభవం ఎలా వస్తుంది?
కొంచెం వివరంగా చెప్పండి అని కొంచెం చిరాగ్గా అడిగాడు. అందుకు ఆ పెద్ద ఆయన తాఫీగా, పొరపాట్లు చేయండి, దాందేముంది, పొరపాట్లు చేస్తే అనుభవం వస్తుంది అని చెప్పాడు. మన జీవితంలో కూడా పొరపాట్ల నుంచి మనం పెద్ద పెద్ద పాఠాలు మనం నేర్చుకుంటాం. లోతైన పాఠాలు, స్థిరమైన పాఠాలు మన జీవితంలో మనం ఎలా నేర్చుకోగలుగుతామంటే పొరపాట్లను బట్టే నేర్చుకుంటాం. కొన్నిసార్లు తప్పటడుగులు వేయడం బట్టి కూడా నేర్చుకుంటాం. కొన్నిసార్లు తప్పుడు నిర్ణయాలు తెలియకుండా తీసుకోవటం వలన కూడా మనం మన జీవితంలో అనేకమైన పాఠాలు నేర్చుకుంటాం కదా. ఒక యవనస్తుడిగా ఉన్నప్పుడు సహజంగా పొరపాట్లు చేయటం సహజం. అయితే యవనస్తుడిగా ఉన్నప్పుడు పదే పదే చేయటం పాపం. పదే పదే పొరపాట్లు చేయటం అది మనకు శిక్షకు కారణమవుతుంది. గద్దింపుకు లోబడిన వాడు బుద్ధిమంతుడవుతాడని bible చెప్తుంది. గద్దింపును ఎప్పుడైతే, హెచ్చరికలను ఎప్పుడైతే మనం తృణీకరిస్తామో మన జీవితంలో అవి మనకు శిక్షను ఖరారు చేస్తాయి. ఆ యవనస్తుడిని ఎలా నేర్చుకున్నాడు అంటే మంచి డెసిషన్స్ రైట్ టైంలో తీసుకోవడం తెలుసుకున్నాడు. రెండవది, తాను ఎక్స్పీరియన్స్ను సాధించడం వలన ఆ సరైన నిర్ణయాలు మనం తీసుకోగలుగుతామని తెలుసుకున్నాడు. అయితే ఇది ఎలా కలుగుతుందయ్యా అంటే, ఒక పొరపాటు చేసిన తర్వాత దాని నుంచి పాఠాలు నేర్చుకోవడం వలన మన జీవితంలో మనం జ్ఞానవంతులుగా, సరైన నిర్ణయాత్మకమైన నిర్ణయాలు తీసుకునే వ్యక్తులుగా ఎదగగలుగుతాము అని తెలుసుకున్నాడు. సిమిలర్గా మన ఆత్మీయ జీవితంలో కూడా మనం పొరపాట్లు చేయాలి, కానీ పదే పదే పొరపాట్లు చేయకూడదు. మోషే గారు పొరపాటు చేశాడు, ఆ పొరపాటును మళ్ళీ మళ్ళీ చేయలేదు. దావీదు గారు కూడా పొరపాటు చేశాడు, ఒక రకంగా అది పెద్ద పాపమే, అయినా మళ్ళీ మళ్ళీ ఆ పాపం వైపు కానీ ఆ పొరపాటు వైపు కానీ చూడలేదు. ప్రియమైన సహోదరి సహోదరుడా, మనం కూడా మన జీవితంలో పొరపాట్లు చేయాలి, చేయడం తప్పు కాదు, కానీ పదే పదే పొరపాట్లు చేయకూడదు. రెండవది, ఉద్దేశపూర్వకంగా పొరపాట్లు చేయకూడదు. ఆయన క్షమిస్తాడు కదా అని తెలిసి తెలిసి పొరపాటు అస్సలు చేయకూడదు. పొరపాట్లు మరలా చేయక తమ జీవితాన్ని దిద్దుకొని స్థిరమైన పునాదులుగా వేసుకుంటేనే మనం దేవునికి బహు ఇష్టలుగా అవుతాము. మూడవదిగా, పేతురు కూడా పొరపాటు చేశాడు. పేతురు పరిచర్య వైభవంగా ఉన్నప్పుడు దేవుని చుట్టూ తిరిగాడు. నీవు మా దేవుడు అన్నాడు, నీవు తప్ప మాకు అసలు దేవుడు ఎవరు లేడన్నాడు. అసలు పరిచర్యలో ప్రధాన పాత్రను పోషించాడు, ప్రధాన భూమికను పోషించాడు, ప్రధాన శిష్యత్వం కూడా తీసుకున్నాడు. అలాంటి పేతురు యేసుక్రీస్తు ప్రభు వారికి కష్టం వచ్చినప్పుడు ఏం చెప్పాడు తెలుసా? ఆయన ఎవరో నాకు తెలియదు అని అన్నాడు. అలా ఒకసారి కాదు, రెండుసార్లు కాదు, మూడు సార్లు కూడా ప్రభువును ఎరగను అని అతడు సాక్ష్యం చెప్పాడు. ఎంత గొప్ప పొరపాటు కదా. ఆ ముందు రోజే చెప్పాడు, అస్సలు వీళ్ళందరూ వదిలిపెట్టిపోయినా నేను మాత్రం నిన్ను వదిలిపెట్టి ఎళ్ళను ప్రభువా అని అన్నాడు. అలాంటి పేతురు ఒక చిన్న పాప అడిగింది, నువ్వు యేసుతో కూడా ఉన్నావు కదా అని అంటే, ఆయన ఎవరో నాకు తెలియదు అని అన్నాడు. అలా ముమ్మారు కూడా యేసును ఎరగను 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 అని అన్నాడు. కోడి కూసింది, తన పాపాన్ని గుర్తించాడు. అయ్యో, నేను ఎంత ఘోరమైన పాపిని, ప్రభు నాకు ముందే చెప్పాడే, నేను ఎంత బుద్ధిహీనుడని పశ్చాత్తాపడ్డాడు. అందుకే తన పత్రికలో రాస్తాడు, ప్రభువా స్థిరమైన మనసు నాకు ఇవ్వయ్యా అని అడుగుతాడు. మీరు కూడా స్థిరమైన మనసును అడగండి అని పేతురు తన పత్రికలో రాస్తాడు. ప్రియమైన సహోదరి సహోదరుడా, మనం తప్పులు చేస్తాం, పొరపాట్లు చేస్తాం, కానీ పదే పదే చేయకూడదు. పేతురు గారు మళ్ళీ అబద్ధమాడినట్లు మనకు బైబిల్లో కనిపించదు. పేతురు యోహానుల్ని అధికారులు తీసుకెళ్లి కొరడాలతో కొట్టారు. కొట్టి, జాగ్రత్త, ఇంకెప్పుడు మీరు వాక్యం చెప్పకూడదు, యేసుని గురించి ఎప్పుడు కూడా మీరు ప్రకటించకూడదు అని చెప్పి వదిలిపెడితేనట మళ్ళీ వెళ్ళి ప్రజల మధ్యకి వెళ్ళి సువార్తను చెబుతా ఉన్నారట. ప్రియమైన సహోదరి సహోదరుడా, ఈ వాక్యము మనల్ని పొరపాట్లు చేయొద్దని చెప్పదు, కానీ ఏమని చెబుతుందయ్యా అంటే పదే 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 పొరపాట్లు చేయొద్దు, పదే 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 ఆ పాపాన్ని చేయొద్దు. ఈరోజు నా ప్రియ సహోదరి సహోదరుడా, ఏ పాపంలో నువ్వు చిక్కుకుని ఉన్నావు? ఏ పొరపాట్లు నువ్వు పదే పదే చేస్తున్నావు? నీకు తెలుసు వ్యభిచారం చేయకూడదని నీకు తెలుసు, కానీ ఒకవేళ పదే పదే చేస్తున్నావేమో. నీకు తెలుసు దొంగతనం చేయకూడదన్న సంగతి వాక్యం ద్వారా నువ్వు వింటున్నావు, దొంగతనం అనే పొరపాటును చేస్తున్నావేమో. వాక్యం సెలవిస్తుంది ముసలమ్మ ముచ్చట్లకు దూరంగా ఉండమని. ప్రభు ఎన్నిసార్లు హెచ్చరించినా ఇంకా ముసలమ్మ ముచ్చట్లు చెప్తూ వారి గురించి వీరి గురించి మాట్లాడుతూ ఉన్నావేమో. bible నీకు సెలవిస్తా ఉంది, ఏది పడితే అది వినొద్దు, ఏది పడితే అది చూడొద్దు, ఎలా పడితే అలా నడవద్దు. అయినను పదే పదే నీ ఇష్టానుసారముగా నడుస్తూ, నీ హృదయానుసారముగా, నీ బుద్ధిపూర్వకముగా నువ్వు అవి ఇవి ఏవేవో చూస్తూ నీ హృదయాన్ని, నీ జీవితాన్ని పాడు చేసుకుంటున్నావేమో. ప్రియా సహోదరి సహోదరా, ఈరోజు నిన్ను ప్రశ్నించుకో. పదే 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 పొరపాట్లు చేస్తూ దేవుని దృష్టికి హేయమైన నీచమైన బ్రతుకును బ్రతుకుతున్నావేమో. ఈరోజు మోకాళ్ళేసి రెండు నిమిషాలు దేవుని సన్నిధిలో, ప్రభువా, పొరపాట్లు నేను పదే పదే చేయకుండా ఒక్కసారి చేసిన పొరపాటు నుండి వాటి నుండి పాఠాలు నేర్చుకొని లోతైన ఆత్మీయ జీవితంలోకి వెళ్ళాలని ఆశపడుతున్నాను. నేను చేసిన పొరపాట్ల వలన నా జీవితం నాశనం అయిపోయింది. మళ్ళీ మళ్ళీ అదే పొరపాటు చేస్తే జీవితం సర్వనాశనం అయిపోయిద్ది అన్న సత్యాన్ని ఈరోజు గుర్తెరిగేలాగా నాకు చేశావు. ఇక నేను పొరపాట్లు చేయకుండా నాకు మోషే లాంటి జ్ఞాన హృదయము, దావీదు లాంటి శుద్ధ హృదయము, పేతురు లాంటి స్థిరమైన మనసును నాకు దయచేయమని నువ్వు ప్రార్థన చేయి. మూర్ఖుడు మాత్రమే చేసిన పొరపాటును మళ్ళీ మళ్ళీ చేస్తాడు. హెబ్రీ గ్రంథకర్త అంటాడు, హెబ్రీ పత్రిక ఐదవ అధ్యాయము పద్నాలుగవ వచనంలో, వయసు వచ్చిన వారు అభ్యాసము చేత మేలు కీడులను వివేచించుటకు సాధనము చేయబడిన జ్ఞానేంద్రియములను కలిగి ఉన్నారు అని అంటారు. అంటే వయసు వచ్చిన వారంటే పెద్దవారు, పెద్దవారు అంటే దేవుని యొక్క మూలపాఠాలు, ఆజ్ఞలు, కట్టడలు, ఆయన నియమాలు, నిబంధనలను ఎరిగిన వారు. వారు అభ్యాసము చేత కీడేంటి, మేలేంటి, తప్పేంటి, ఒప్పేంటి, పాపమేంటి, పరిశుద్ధంగా బ్రతకడం ఏమిటి అనే వివేచన కలిగి వారి యొక్క జ్ఞానేంద్రియములను, జ్ఞానేంద్రియములు అంటే ఏంటి? కన్ను, ముక్కు, చెవి, నాలుక, చర్మం, ఇవన్నీ కూడా జ్ఞానేంద్రియములు. ఈ జ్ఞానేంద్రియముల విషయంలో వారు జాగ్రత్తగా ఉంటారు. ఎక్కువగా దేనిని బట్టి మనం పొరపాట్లు చేస్తాం? జ్ఞానేంద్రియములు, కన్ను, ముక్కు, చెవి, నాలుక, చర్మం అంటే శరీరము, వీటిని బట్టే కదా మనం పొరపాట్లు చేస్తాం, వీటిని బట్టే కదా మనం పాపంలోకి ఏడవబడతాం. కాబట్టి భక్తులట వారు అభ్యాసము చేత, వాక్యమును ధ్యానించడము చేత, దేవుని ఎరుగట చేత, నిత్యము వాక్యాన్ని ముందు పెట్టుకొని కళ్ళ ఎదుట పెట్టుకోవడం చేత మేలు కీడులను వివేచించుటకు సాధకము చేయబడిన జ్ఞానేంద్రియములను కలిగి ఉన్నారట. నా ప్రియ సహోదరి సహోదరుడా, ఈ జ్ఞానేంద్రియములను బట్టే మనుషులు పొరపాట్లు చేస్తున్నారు. ఈ జ్ఞానేంద్రియములను సాధకములుగా చేసుకుని కొందరు పాపములకు దూరముగాను, అపవిత్రతకు దూరముగాను, కీడుకు దూరముగాను వారు ఉంటూ మేలులు చేస్తూ బ్రతుకుతున్నారు. నా ప్రియ సహోదరి సహోదరుడా, నీ జీవితంలో నువ్వు కూడా ఇలాంటి పొరపాట్లు చేస్తున్నావా? అయితే పొరపాట్లకి కారణమైన జ్ఞానేంద్రియములను సాధనము చేయాలి. ఎలా సాధనము చేయాలి? ప్రభు వైపు తిప్పాలి, వాక్యాన్ని ధ్యానించాలి. కన్ను చూడడం ద్వారా పాపం చేస్తుంది, చెవి వినడం ద్వారా పాపం చేస్తుంది, నాలుక వేరు వేరు రుచులను కోరుతూ అపవిత్రమైనవి కోరుతూ పాపం చేస్తుంది. ఇలా ఒక్కొక్కటి ఒక్కొక్కటి మనం అర్థం చేసుకుని వాటి విషయంలో సాధనము చేయటం వలన మనము పొరపాట్లకి తప్పులకి దూరంలో అవుతాం. పదే పదే ఆ పొరపాట్లు చేయకుండా మనము స్థిరమైన మనసు కలిగి ఉంటాము. అందుకే మనం కూడా మోషే వలె జ్ఞాన హృదయం దయచేయి ప్రభు అని అడుగుదాం, దావీదు వలె శుద్ధ హృదయం ఇవ్వమని అడుగుదాం, పేతురు వలె స్థిరమైన మనసును నాకేమని అడుగుదాం. నా ప్రియ సహోదరి సహోదరుడా, అలా అడుగుతూ మనం గడిపినట్లయితే దేవుడు మన జీవితంలో కార్యాలు చేయడం ప్రారంభిస్తాడు. పదే పదే పొరపాట్లు చేయటం వలన ఆ పొరపాట్లు మన జీవితంలో ఓ గొప్ప మాయని మచ్చగా మిగిలిపోతాయి. అంత మాత్రమే కాదు, మన జీవితాన్ని సర్వనాశనం చేస్తాయి. అంత మాత్రమే కాదండి, పదే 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 చేసుకుంటూ వెళ్తే దాని యొక్క ఫలితార్థం మనం నిత్య నరకానికి వెళ్తాం. అందుకే అలా ఉండకూడదంటే మనం ఆ పొరపాటును గుర్తించి మోషే వలె, దావీదు వలె, పేతురు వలె ప్రార్థన చేస్తే ఖచ్చితంగా మనం కూడా విడిపించబడతాం. దేవుని యొక్క హృదయంలో ఓ గొప్ప స్థానాన్ని సంపాదించుకుంటాం. మోషేకి సాత్వికాన్ని ఇచ్చిన దేవుడు, దావీదుకి శుద్ధ హృదయాన్ని ఇచ్చిన దేవుడు, పేతురికి స్థిరమైన మనసును ఇచ్చిన దేవుడే ఈరోజు మనకు కూడా అలాంటి హృదయాన్ని, జ్ఞానాన్ని ఇవ్వాలని ఆశపడుతున్నాడు. ఎస్, మీలో ఎంతమంది అలాంటి హృదయం కావాలని అడుగుతున్నారు? మీలో ఎంతమంది మోషే వలె నాకు జ్ఞాన హృదయం కావాలి, దావీదు వలె నాకు శుద్ధ హృదయం కావాలి, పేతురు గారి వలె ఓ స్థిరమైన మనస్సు నాకు కావాలి అన్నవారు మీ కుడిహస్తాన్ని చూపించినట్లయితే మీ కొరకు చిన్న ప్రార్థన.
మహాపరిశుద్ధుడైన తండ్రి, మహాగణుడైన రాజా, ఈరోజు వాక్యం ద్వారా నాతో మాతో మాట్లాడేవయ్యా. నిజమే, మేము చాలాసార్లు పొరపాట్లు చేశాం, తప్పులు చేశాం. అయితే వాక్యము సెలవిస్తుంది, పదే పదే అదే పొరపాటును చేయటం వలన దాని వలన నష్టపోతారు, దాని వలన మీరు మూర్ఖులవుతారని వాక్యం సెలవిస్తుంది. పొరపాట్లు ప్రతి ఒక్కరు చేస్తారు, కానీ మూర్ఖుడే పదే పదే ఆ పొరపాటును చేస్తాడు అని వాక్యము సెలవిస్తుంది. మేము అలా ఉండొద్దు. జ్ఞానులు తప్పులు చేయక పొరపాట్లు చేయకయే ఇతరుల తప్పుల నుండి వారి యొక్క పొరపాట్ల నుండి నేర్చుకొని ప్రభువా వారు మిక్కిలి విలువ కలిగిన సమయాన్ని ఉపయోగించుకుంటున్నారు. ప్రభువా అయా అభ్యాసము చేత మేలును కీడును వివేచించి అయా వారి జ్ఞానేంద్రియములను జాగ్రత్త పరుచుకుంటున్నారు. పరిశుద్ధుడైన తండ్రి, మా ముందున్న భక్తులు పొరపాట్లు చేశారు కానీ పదే పదే చేయలేదు. మేము కూడా మా జీవితంలో ప్రభువా పదే పదే నీకు కోపాన్ని పుట్టించొద్దు, పదే పదే నీకు రోషాన్ని పుట్టించొద్దు, శిక్షకు బలైపోవద్దు. దయచేసి మా జీవితంలో చేసిన పొరపాట్లన్నింటినీ క్షమించండి. పశ్చాత్తాపపడుతున్న ప్రతి హృదయాన్ని ఈ ఉదయకాలమున మీరు తాకండి, ముట్టండి. శుద్ధ హృదయం ఇవ్వండి, జ్ఞాన హృదయం ఇవ్వండి, స్థిరమైన మనసునివ్వండి. పరిశుద్ధమైన తండ్రి, మా బిడ్డలు ప్రభువా అయా డిఎస్సి ఎగ్జామ్ రాసి ఉన్నారు, ప్రతిఫలం కొరకు ఎదురు చూస్తున్నారు. నీ చిత్తమైతే మా బిడ్డలు ఎందరైతే రాశారో రాసిన ప్రతి ఒక్కరికి ఉద్యోగాన్ని ప్రసాదించండి. ఆర్ఆర్బి, గ్రూప్స్ ఇలా ప్రభా అనేకమైన ఉద్యోగాల కొరకు ప్రిపేర్ అవుతున్నారు. నీ బిడ్డలను ఆయన అనేకమైన వ్యవస్థల్లో, గవర్నమెంట్ వ్యవస్థల్లో మా బిడ్డలను ఆయన ఉద్యోగాలు సంపాదించాలి. అక్కడి నుండి ఓ గొప్ప గొప్ప సువార్థికులుగా అయా నా ప్రభా గొప్ప గొప్ప నాయన ఉపదేశకులుగా మారాలి. అనేక మందికి ఈ సువార్తను ప్రకటించే యోధులుగా ప్రతి వ్యవస్థలో మా బిడ్డలు కనిపించాలి. యేసు నామమున ప్రతి బిడ్డని మీరు దీవించి ఆశీర్వదించమని అడుగుతున్నాము. రక్షణ మారు మనసు లేకుండా ఇంకా సంచారం చేస్తున్న బిడ్డలకి రక్షణ మారు మనసునివ్వండి. రక్షణలో ఉన్న బిడ్డలు ఫలించాలి, వృద్ధి చెందాలి. యేసు నామమున దీవించండి. పరిశుద్ధుడా, అప్పుల సమస్యలు, ఆర్థిక సమస్యలు, కుటుంబ సమస్యలు, వ్యక్తిగత సమస్యలు, కోర్టు సమస్యలు, ఇలా నాయన అనేకమైన సమస్యల ఊబిలో చిక్కుకొని దిక్కు తోచని స్థితిలో అల్లాడిపోతున్నారయ్యా. యేసు నామమున ఆ బంధకాల నుంచి మా బిడ్డల్ని విడిపించమని అడుగుతున్నాము. అనారోగ్య సమస్యలతో సతమతమవుతున్న బిడ్డలను కూడా మీరు కరుణించండి. దీర్ఘకాలిక వ్యాధులు ప్రభా, ఎవరికి చెప్పుకోలేని వ్యాధులు, డాక్టర్లు కూడా మందులు లేవని చేతులెత్తి వేసిన వ్యాధులు, బాధలు అయ్యా దయచేసి జ్ఞాపకం చేసుకోండి. అరిపాదం మొదలుకొని నడినెత్తి వరకున్న అయా బలహీనులను, రోగులను ప్రభా, దీర్ఘకాలిక వ్యాధిగ్రస్తులను స్వస్థపరచండి. విడుదల, సమాధానాన్ని ఇవ్వండి. భయము, ఆందోళన, దుఃఖము, వేదన, శోధన, ఇలా శ్రమల బాటలో నడుస్తున్న బిడ్డలను కూడా విడిపించండి ప్రభా. మా బిడ్డలను పరిపూర్ణులుగా, పరిశుద్ధులుగా, అయా క్రీస్తు స్వరూపులుగా మార్చమని అడుగుచున్నాము. పరిశుద్ధుడైన తండ్రి, మా బిడ్డలు ఆయన గర్భఫలం లేకుండా ప్రభా అల్లాడిపోతున్నారయ్యా. అవమానాలు, నిందలు, అవహేళనలకు గురి అవుతున్నారయ్యా.
యేసు నామమున గర్భద్వారాలు తెరవండి, సంతానాన్ని కలుగుజేయండి. వివాహం కొరకు ఎదురు చూస్తున్న బిడ్డల ప్రభా పరిశుద్ధ వివాహాలు జరిగించండి. ఎన్నో అవమానాల ద్వారా వెళ్తున్నారయ్యా, ఎన్నో కష్టాలు ప్రభా, అవహేళనలు, నిందలు, చేదరింపుల ద్వారా వెళ్తున్నారు. దయచేసి నాయన మా కుమార్తెలను, కుమారులను మీరు జ్ఞాపకం చేసుకోండి. ఈ బిడ్డలకు వివాహాలు జరిగించండి. పరిశుద్ధ వివాహాలు నాయన యేసు నామమున జరిగించమని అడుగుతున్నామయ్యా. మీకు స్తోత్రం నాయన. ఒక స్థిరమైన నియమం లేక, నిబంధనలు లేక, కట్టడి లేక ప్రజలు నాయన అయా అయా నాయన దారి తప్పి ప్రవర్తిస్తున్న బిడ్డలను మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభా. విచ్చలవిడితనాన్ని తొలగించమని అడుగుతున్నాము అయా. శుద్ధ హృదయమని ఉన్నాయా, జ్ఞాన హృదయము నాయన, స్థిరమైన హృదయాన్ని అయా మా బిడ్డలకు దయచేయమని అడుగుతున్నాము. చిన్న బిడ్డలు చదువుకుంటున్నారు ఆయన, మా బిడ్డలు విద్యావంతులు, జ్ఞానవంతులుగా వర్ధిల్లుదురుగాక. యేసు నామమున ఒక గొప్ప బలమైన నాయకులుగా అవుదురుగాక, పరిశుద్ధులు అవుదురుగాక, నాయకులు పాలకులు అవుదురుగాక. నీ కృపతో మా బిడ్డలకు బంగారు భవిష్యత్తుని దయచేయమని అడుగుచున్నాము. ఈ ఉదయకాలమున ఎందరైతే నాయన ఈ ప్రార్థనలో ఏకీభవించారో ఆయన దయచేసి జ్ఞాపకం చేసుకోండి. కుటుంబాలు కూలిపోయి విచ్ఛిన్నమైన కుటుంబాలను కూడా మీరు జ్ఞాపకం చేసుకొని ఆయా కుటుంబాలను కట్టమని అడుగుచున్నాము. నీ కృపాహస్తాలకు ఈ ఉదయమున మమ్మల్ని మేము సమర్పించుకుంటున్నాము. మా జీవితంలో పదే పదే పొరపాట్లు చేయకుండా, మూర్ఖులుగా ప్రవర్తించకుండా, పొరపాట్ల నుంచి పాఠాలు నేర్చుకొని ప్రభువా, మోషే వలె, దావీదు వలె, పేతురు వలె మేము కూడా నీ వైపు తిరిగి పశ్చాత్తాపపడి క్షమాపణ పొందుకొని నాయన అయా మా జీవితంలో ఆశీర్వదించబడటకు కృప దయచేయమని, కుడి వచ్చిన మా బిడ్డలందరినీ దీవించి ఆశీర్వదించమని యేసుక్రీస్తు శక్తి కలిగిన నామములో అడిగి వేడుకొని పొంది ఉన్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, ఆయన కుమారుడైన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి దివ్య కృప, పరిశుద్ధాత్మని అన్యోన్య సహవాసము కూడి వచ్చిన మీకును, మీ కుటుంబాలకును, మీ చిన్న బిడ్డలకును, ఈ ప్రార్థనలో ఏకీభవించిన మనందరికీ, సకల పరిశుద్ధులకు, సార్వత్రిక సంఘమునకును సదాకాలము తోడయుండి నడిపించునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.